Dear JEE students and parents, welcome back to my channel. మరి అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చేసినాయి. మరి అందరూ కూడా everybody, I hope that everybody has been downloaded the provided admit cards by NTA. NTA వాళ్ళు ప్రొవైడ్ చేసిన అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకొని, డౌన్లోడ్ చేసుకోకపోతే ఇక్కడ లింక్స్ ఉన్నాయమ్మా. Admit card download for the session 1 alternate link కూడా ఉంది. ఈ లింక్ని మీరు యూజ్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్కి వెళ్ళినట్టయితే ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు కదా, నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే జరిగింది. మరి మీ యొక్క అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ ఇవన్నీ ఎంటర్ చేసి మీ యొక్క ఫర్గాట్ పాస్వర్డ్ కూడా తర్వాత ఇవ్వండి. ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అని కూడా డీటెయిల్స్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ ఇది ఇచ్చేసినట్టయితే మీకు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మీరు ఫర్గాట్ అప్లికేషన్, ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టేస్తే ఆల్రెడీ అందరూ డౌన్లోడ్ చేసుకున్నారని అనుకుంటున్నాను. 90% అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. మరి ఇప్పుడు అడ్మిట్ కార్డులో ఉన్న డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. మీ డీటెయిల్స్ ఏమన్నా చెక్ చేసుకున్నారా లేదా కామెంట్లో పెట్టండి. కామెంట్లో ఎనీ డౌట్, స్టూడెంట్స్కి ఎనీ డౌట్ ఉన్నా కానీ కామెంట్లో పెడితే కామెంట్ని నేను అడ్రస్ చేయటం జరుగుతుంది. నాకేం ప్రాబ్లం లేదు. You can freely you can update your comments అనమాట. అప్డేట్ కామెంట్స్లో పెడితే మీ యొక్క డౌట్స్ను క్లారిఫై చేయటం జరుగుతుంది. గమనించగలరు. వీళ్ళకి మాత్రమే, ఎవరికైతే 21st, 22nd, 23rd, 24th వరకు మాత్రమే అడ్మిట్ కార్డ్స్ వచ్చినాయి. 28th examination ఉన్న వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ లేటర్ వచ్చే అవకాశం ఉంది. 28th exam ఎవరికైతే ఉందో వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు ఉంటాయంటే నాకు తెలిసి 24th వస్తుందమ్మా. 24th కానీ 23rd కానీ వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. మరి డీటెయిల్స్లోకి వెళ్ళినప్పుడు, అడ్మిట్ కార్డ్ డీటెయిల్స్లోకి వెళ్ళినప్పుడు మీరు చెక్ చేసుకున్నారా? మీరు ఒక రోల్ నెంబర్ వచ్చేసింది. రోల్ నెంబర్ ఆల్రెడీ మీకు సిటీ ఇంటిమేషన్లో వచ్చేసింది. అప్లికేషన్ నెంబర్ కూడా వచ్చేసింది. ఆధార్ నేమ్ ఇవన్నీ సిటీ ఇంటిమేషన్లో వచ్చేసింది. నో ప్రాబ్లం. మేలు, ఫిమేల్ ఇవన్నీ, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ సిటీ ఇంటిమేషన్లో మీకు వచ్చేసింది. రోల్ నెంబరు ఇక్కడ ఆల్రెడీ మీకు లైవ్ ఫోటోగ్రాఫ్ వస్తుంది. ఇక్కడ లైవ్ ఫోటోగ్రాఫ్ మాత్రమే వస్తుంది. మీరు ఇచ్చిన పేస్ట్ చేసిన ఫోటోగ్రాఫ్ రాలేదు. ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ అయితే ఉంది, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ తర్వాత మనము టెస్ట్ డీటెయిల్స్ చూద్దాం. గమనించగలరు క్లియర్గా ఇది మీరు డీటెయిల్స్ చెక్ చేసుకోవాల్సిన డీటెయిల్స్ ఇవే. మనకు ఆల్రెడీ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకు వచ్చేసింది. ఇక్కడ మనం చెక్ చేసుకోవాల్సింది రెండే రెండమ్మా. ఇక్కడ షిఫ్ట్, మీ యొక్క షిఫ్ట్, తర్వాత వెన్యూ చెక్ చేసుకోవాలి. షిఫ్ట్ డీటెయిల్స్, షిఫ్ట్ ఎప్పుడు పడింది ఈ స్టూడెంట్స్కి 9 గంటల నుంచి 12 గంటల వరకు పడింది. ఇంకో స్టూడెంట్స్కి ఏంది 6 గంటల నుంచి 3 గంటల నుంచి 6 గంటల వరకు షిఫ్ట్ అయితే పడిద్ది. వాళ్ళకి ఈ షిఫ్ట్ పడినప్పుడు ఏంటంటే ఇది 3 గంటల తర్వాత ఇప్పుడు 9 గంటల నుంచి 12 గంటల వరకు మరి షిఫ్ట్ పడింది అనుకోండి. మీకు ఏ షిఫ్ట్లు అంటే రిపోర్టింగ్ ఎట్ టెస్ట్ అంటారు. మరి 7 గంటలకెల్లా 7, 7:30 కల్లా రిపోర్ట్ చేసేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి. లేకపోతే entry gate closing time at test centre వచ్చేసి 8:30 లోపు మీకు టెస్ట్ సెంటర్ క్లోజ్ అవుతుంది. గేట్స్ సమూలంగా క్లోజ్ అవుతుంది. తర్వాత ఒకసారి గేటు మూసేసిన తర్వాత ఏ ఎమ్మెల్యే, ఎంపీ రికమెండేషన్ కూడా చెల్లదు. ఎవరు తీయమన్నా కానీ తీయరు, అది గుర్తుపెట్టుకోండి. మీరు 7:30 కల్లా ఎగ్జామినేషన్ సెంటర్ లోపలికి వెళ్ళిపోండి. బయోమెట్రిక్, ఈసారి బయోమెట్రిక్ ఉంటుంది. బయోమెట్రిక్ అంటే మీ యొక్క ఐరిష్ అవన్నీ చెక్ చేస్తారు. మీకు బయోమెట్రిక్, మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ దానిలో మ్యాచ్ అయితే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళతారు. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఎగ్జామ్ సెంటర్ కోడ్ చూసుకోండి. మీరు ముఖ్యంగా ఇది చూసుకోవాలమ్మా, కోడ్ చూసుకోవాలా. ఈ డీటెయిల్స్ ఎగ్జామ్ సెంటర్ కోడ్ చూసుకుని మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళాలా, కోడ్ చూసుకోవాలా. కోడ్ ఏంది? AP suppose 431 Lakkireddy Balareddy College of Engineering, LB Reddy Nagar, మరి మైలవరం అని ఇక్కడ డీటెయిల్స్ ఉంది. అదే హైదరాబాద్ అనుకో, suppose Hyderabad Moulali. Code important, చాలామంది కోడ్ ఇంపార్టెంట్. సపోజు ఈ మనం అడ్రస్ ఇంపార్టెంట్ కాదు, మీరు ఈ అడ్రస్కి వెళ్ళండి, కోడ్ ఇది ఇంపార్టెంట్. ఈ details exam test centre code check చేసుకున్నారా లేదా, టెస్ట్ సెంటర్ కోడ్, ఈ టెస్ట్ సెంటర్ కోడే మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకుని. మీకు ఈ టెస్ట్ సెంటర్ కోడ్ తెలియకుండా కొంతమంది ఏం చేస్తారంటే వేరే టెస్ట్ సెంటర్ కోడ్కి వెళతారు. నేను అలాంటి ఎక్స్పీరియన్స్ నా ఇంతకుముందు మేము ఇంటర్మీడియట్ లాస్ట్ 2 years back నేను ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్కి మా పాపను తీసుకువెళ్ళినప్పుడు అదే పేరుతో, ఒకటే పేరుతో 2 ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి. ఒకటే పేరుతో 2 ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి. నేనేం చేశాను, ఒక ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళా. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు అది same college name same, but exam centre is different. అప్పుడు కోడ్ చెక్ చేసుకున్నాం. కోడ్ చెక్ చేసుకుంటే వేరే కోడ్ వచ్చింది. మాకు ఇంకా టైము ఒక హాఫ్ అన్ అవర్, ఒక 45 minutes ఉందమ్మా టైము. 45 మినిట్స్లో జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఆ 2 సెంటర్లు ఉండటం జరిగింది. ఇమ్మీడియట్గా ఒక 10 మినిట్స్లో మళ్ళీ 2 వీలర్ మీద వచ్చి ఆ ఒరిజినల్ టెస్ట్ సెంటర్కి రావటం జరిగింది. అది గుర్తుపెట్టుకోండి. టెస్ట్ సెంటర్ అనేది, టెస్ట్ సెంటర్ కోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఒకరోజు ముందుగానే అడ్వాన్స్గానే ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి, టెస్ట్ సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడ వాళ్ళు ఏంటంటే గేట్ మీద ఈ టెస్ట్ సెంటర్ మరి అంటించుంటారు. సపోజ్ AP 4301, AP 4721 ఏదో మరి కోడ్ అంటించుంటారు కదా, ఆ టెస్ట్ సెంటర్ కోడ్ని వెరిఫై చేసుకోండి. మీ టెస్ట్ సెంటర్ కోడ్ వెరిఫై చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ ఇది అని కన్ఫామ్ చేసుకోండి. అంతేగాని ఈ అడ్రస్ని బట్టి కాదు, this is not ఈ అడ్రస్ని బట్టి టెస్ట్ సెంటర్ కోడ్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇది చెక్ చేసుకోకపోతే మీరు చాలా ఇబ్బందులు పడతారు. అంటే లాస్ట్ మూమెంట్లో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఈ టెస్ట్ సెంటర్ కాదు, ఇది కాదు, వేరే టెస్ట్ సెంటర్కి వెళ్ళాలన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుందమ్మా. అది గుర్తుపెట్టుకుని నా ఎక్స్పీరియన్స్ని నాకు సడన్గా గుర్తు రావడం వల్ల చెప్తున్నాను. నాకు 2 టెస్ట్ సెంటర్లు ఉన్నాయి. మా పాప ఇంటర్మీడియట్ ఎగ్జామ్, అది జస్ట్ ఎగ్జాంపుల్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో పేరు సేమ్ ఉంది, ఈ నేమ్ సేమ్ ఉంటుంది, ఈ టెస్ట్ సెంటర్ కోడ్ డిఫరెంట్ ఉంది. మనకి టెస్ట్ సెంటర్ కోడ్ చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ ఆధార్ డీటెయిల్స్ వస్తాయి. ఇవన్నీ ఈ మామూలు నమ్మది. ఇది సెల్ఫ్ డిక్లరేషన్ ఆల్రెడీ కూడా మనం వీడియో చేయటం జరిగింది. మరి ఒకసారి మరి స్టూడెంట్స్కి మళ్ళీ ఒక వీడియో చేయటం జరుగుతుంది. సెల్ఫ్ డిక్లరేషన్లో ఏ విధంగా మీరు అప్లై చేయాలి, మీ యొక్క సేమ్ క్యాండిడేట్ ఫోటో ఇక్కడ పెట్టాలా, ఫోటో పెట్టాలి. తర్వాత వచ్చేసి ఫోటో ఇక్కడ పెట్టాలి, ఫోటో. తర్వాత క్యాండిడేట్ లెఫ్ట్ హ్యాండ్ తంబ పెట్టాలి, క్యాండిడేట్ సిగ్నేచర్ ఇక్కడ చేయాల్సి ఉందమ్మా. ఈ డీటెయిల్స్ గురించి ఇన్ డీటెయిల్గా మనం ఏం తీసుకెళ్ళాలి తీసుకోవాలి కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మళ్ళీ మాట్లాడుకుందాం ఒకసారి. మరి స్టూడెంట్స్కి 100 సార్లు చెప్తే కానీ ఒకసారి కొంతమందికి ఎక్కటల్లా, అందుకని మళ్ళీ మాట్లాడుకుందాం. మీరు ఈ డీటెయిల్స్ క్లియర్గా మనం ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి important instruction to the candidates, ఈ డీటెయిల్స్ కూడా మనం మాట్లాడుకుందాం. All the best student. మరి ఈ వీడియోలో మరి ఈ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకున్నారా అలా లేదా, మెయిన్ ఎగ్జామ్ సెంటర్ code check చేసుకోండి. టెస్ట్ సెంటర్ కోడ్ అనేది చాలా చాలా important. All the best student. Thank you, bye. Please like, share my channel. Thank you, bye. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. Thank you, bye.